హాయ్ అండి, welcome to Renuka's culinary. ఇవాల్టి వీడియోలో దొండకాయ ఉల్లికారం రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకొని సన్నగా పొడుగ్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం తయారు చేసుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఐదు లేదా ఆరు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దొండకాయల్ని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా దొండకాయలు మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు అలాగే ఉల్లిపాయల్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని మూత తీసి చూస్తే చూడండి, దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు అలాగే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు కారం వేసుకొని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.